Dhoolpet హైదరాబాద్లో ఈ పేరు తెలియని వారుండరు. ఒకప్పుడు అక్కడ పోలీసులు అడుగు పెట్టాలంటేనే హడల్. గుడుంబా స్థావరాలకు పేరు మోసిన ప్రాంతం. పోలీసుల దాడులు, స్థానికుల ప్రతి దాడులతో దద్దరిల్లుతూ ఉండేది. అయితే ఇదంతా గతం. ఇప్పుడు అక్కడికి వెళ్తే అందరూ ఆశ్చర్యపోవాల్సిందే. ఇంతకీ అక్కడ ఎలాంటి మార్పులొచ్చాయి? ఇందుకు పోలీస్ శాఖ ఏం చేసింది? N T V ground report.
Hyderabad Mangalhat police station పరిధిలోని ధూల్పేట ప్రాంతమిది. గుడుంబా తయారీపైనే ఆధారపడి జీవించేవారు ఇక్కడి జనం. ఇక్కడ దాడులు నిర్వహించి గుడుంబా స్థావరాలను ధ్వంసం చేసినా మళ్లీ అదే వృత్తిని కొనసాగించేవారు. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్నిసార్లు కౌన్సిలింగ్ చేసినా మార్పు రాలేదు. అలాంటి ప్రాంతాన్ని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ మహేందర్ రెడ్డి మరో కోణంతో చూశారు. ఇక్కడి యువత అవారాలుగా తిరుగుతుండటాన్ని గమనించారు. ఎక్కడైనా ఉద్యోగం కోసం ప్రయత్నించినా అమ్మో ధూల్పేటన మేం జాబు ఇవ్వమంటూ ప్రైవేట్ కంపెనీలు కూడా తిప్పి పంపేవాళ్లు. దాంతో ఉపాధి లేక పేదరికంతో అల్లాడిపోయేవాళ్లు స్థానికులు. మురికివాడల్లో, బస్తీల్లోని చిన్న గదుల్లో ఐదారుగురు కుటుంబ సభ్యులు ఉండేవాళ్లు. తెల్లారి లేచింది మొదలు రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడ్డా కడుపు నిండని పరిస్థితి. ఆటోలు, లారీలు నడిపేవాళ్లు, చెప్పులు కుట్టుకుని జీవించేవాళ్లు, ఇళ్లల్లో పాచి పని చేసుకుని పొట్టపోసుకునేవారు ఎక్కువగా ఉన్న ఈ ప్రాంతంలో అసలు సమస్యకు మూల కారణం పేదరికమేనని గ్రహించారు పోలీస్ కమిషనర్ మహేందర్ రెడ్డి. ఇక్కడి ప్రజల సాధక బాధకాలను తెలుసుకున్నారు. గుడుంబా తయారీని మానుకోవాలని, జైళ్లకు వెళితే బంధువుల్లో సమాజంలో పరువు పోతుందని ఇక్కడి జనానికి వివరించారు. నేటి తరానికి అర్థమయ్యేలా చెప్పారు. ఇక్కడి పరిస్థితుల్ని కాఠిన్యంతో కాదు, కారుణ్యంతో చూశారు ఖాకీలు. ఇంటర్, డిగ్రీ, బీటెక్ చదివి ఖాళీగా తిరిగే యువకుల్ని పోగు చేశారు. వీరందరినీ మంగళహాట్ పోలీస్ స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ చేశారు. మీరు కూడా మీ పెద్దల మాదిరిగా గుడుంబాను తయారు చేసి జీవితాల్ని నాశనం చేసుకోవద్దని, చదివిన చదువును సార్థకం చేసుకునేలా మంచి భవిష్యత్తును ఏర్పరచుకోవాలని చేసిన దిశానిర్దేశం వీరిలో మార్పుకు నాంది పలికింది.
పోలీసు శాఖలో కానిస్టేబుళ్ల పోస్టుల నోటిఫికేషన్ వచ్చింది. మీరెందుకు పోలీసులు కాకూడదు అంటూ వారిలో కొత్త ఆలోచనలు చిగురింపజేశారు. దీంతో మంగళహాట్, ధూల్పేట పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో యువతీ యువకులు ముందుకొచ్చారు. వారిలో ముందుగా నాలుగు వందల మందికి ఉచితంగా కానిస్టేబుళ్ల పరీక్షలకు శిక్షణిచ్చారు. రాను రాను ప్రజల నుంచి అనూహ్యంగా స్పందన వచ్చింది. అభ్యర్థుల సంఖ్య పన్నెండు వందల మందికి పెరిగింది. వీరిని మూడు గ్రూపులుగా విభజించి అందరికీ శిక్షణ ఇప్పించారు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకల్లా గోషామహల్ స్టేడియం చేరుకోవడం, ఇలా రన్నింగ్, జంపింగ్, ఎక్సర్సైజులతో శిక్షణ ఇప్పించారు మంగళహాట్ పోలీసులు.
ఆ మంగళహాట్ టీం యొక్క క్రెడిట్, వాళ్ళు చేసినటువంటి సేవ, వాళ్ళకు ఉన్నటువంటి కమిట్మెంట్, అంకిత భావం, వాళ్ళలో ఉన్నటువంటి ఆ యొక్క ఎంతూజియాజము డెఫినెట్ గా దీనికి కాంట్రిబ్యూట్ చేస్తుంది అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఈ రోజు ఈ సక్సెస్ తోటి రెండు జరగబోతున్నాయి. ఒకటి, ఈ మంగళహాట్ ఏరియా పూర్తిగా ట్రాన్స్ఫార్మ్ అయి హైదరాబాద్ సిటీలో మిగతా డెవలప్ అయినటువంటి ఏరియాస్ తో సమానంగా ముందుకు వెళుతుంది. ఇక్కడ ఇంకా భవిష్యత్తులో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఇది ఒక పునాది వేస్తుంది అని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను.
ధూల్పేట అభ్యర్థులకు మధ్యాహ్నం భోజన వసతి కూడా కల్పించారు. పోలీసు అధికారులు ఓవైపు కేసులతో బిజీగా ఉన్నప్పటికీ కొంత సమయం వీరి కోసం కేటాయించారు. శిక్షణలో నిమగ్నమైనప్పుడు విద్యార్థులతో పాటు ట్రైనర్లు కూడా ఏనాడు సెలవు తీసుకుని ఎరుగరు. పెళ్లిళ్లు, ఫంక్షన్లకు వెళ్లడమే మానేశారు. ఇదొక కఠోర యజ్ఞంలా సాగించారు. దాంతో ఇప్పుడు మంచి ఫలితాలు అందుకోగలిగారు.
నాడు పోలీసులంటేనే ఆమడ దూరం పారిపోయేవాళ్లు. పోలీస్ స్టేషన్ గడప తొక్కటం తమ ఇంటా వంటా లేదనేవాళ్లు. ప్రజల్లో ఉన్న ఈ దురభిప్రాయాన్ని తొలగించి పోలీస్ శాఖపై గౌరవాన్ని పెంపొందించడంలో సఫలీకృతులయ్యారు సిటీ పోలీస్ బాస్.
ధూల్పేటలో సమూలమైన మార్పుకు నాంది పలికారు హైదరాబాదు సిపి మహేందర్ రెడ్డి. ఎక్కడైతే పోలీసులపై రాళ్లు విసిరారో ఇప్పుడు అదే చోట పూలతో స్వాగతం పలుకుతున్నారు జనం. గతంలో పోలీసులు వస్తుంటే దాడులు చేయటం, పారిపోవడం ధూల్పేట వాసులకు నిత్యకృత్యంగా ఉండేది. గుడుంబాని ఆపేస్తే తమ కుటుంబాలు గడిచేదెట్టా అంటూ పోలీసులతో ఘర్షణలకు దిగిన సంఘటనలు అనేకం ఉన్నాయి. ఈ ప్రాంతం నుంచే ముందుగా మార్పు తేవాలనే దృఢ సంకల్పంతో ముందుకు కదిలారు వెస్ట్ జోన్ పోలీసులు. D C P Venkateswararao, Goshamahal A C P Ram Bhupal, Mangalhat inspector Srinivasarao, S I Venkatareddy ఆధ్వర్యంలోని బృందం కఠోరంగా శ్రమించారు. తల్లిదండ్రుల కంటే ఎక్కువగా శ్రద్ధ పెట్టి ఉద్యోగాలు సాధించేలా వీళ్లను సానబెట్టారు. మెరికల్లా తయారు చేశారు. కానిస్టేబుళ్ల పరీక్షల్లో ఉత్తీర్ణులైన ధూల్పేట యువతీ యువకులు తమ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
రన్నింగ్ ఈవెంట్స్ కూడా అయిపోయింది. మళ్ళీ మెయిన్స్ మెయిన్స్కి వచ్చేసరికి మాకు కోచింగ్ ఎలా అనుకున్నాము, కానీ ఇక్కడ మాకు ఫ్రీ కోచింగ్ ఇచ్చారు. ఫ్రీ కోచింగ్ తీసుకుని వన్ not three marks వచ్చాయి నాకు.
అండ్ ఇదంతా సక్సెస్ రావడానికి నాకు మెయిన్గా మంగళ పిఎస్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. Thank you so much sir.
Parent teacher meeting conduct చేస్తే మా మదర్ నేను వెళ్తే మా మదర్ శ్రీనివాస్ సార్ని అడిగి అప్పుడు జా అందులో జాయిన్ చేశారు. అమ్మాయిలు కూడా జాయిన్ అవ్వచ్చు అందులో అని. Then after ఇక్కడ పూర్ ఫ్యామిలీస్కి ఇలాంటి ట్రైనింగ్ ఇచ్చి అందులో నుంచి టూ ఫిఫ్టీ మెంబర్స్ సెలెక్ట్ కావడం మామూలు కాదు. That's a great. I hats off to Mangala P S.
పేదరికంతో ఉన్న Dhoolpet కుటుంబాల్లో చదువుకున్న వాళ్లు పెద్దగా లేరు. ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన వాళ్లు కూడా లేరు. ఇప్పుడు పోలీసుల చొరవతో మొదటి ప్రయత్నంలోనే అద్భుత విజయాన్ని కైవసం చేసుకున్నారు వీళ్లంతా. ఓ అభ్యర్థి తండ్రి చెప్పులు కుట్టి కుటుంబాన్ని పోషించేవాడు. కానిస్టేబుల్గా ఎంపికైన పవన్ తల్లి అలివేలు ఇళ్లల్లో పాచి పనులు చేసుకుంటేనే కుటుంబానికి నాలుగు మెతుకులు లభించేవి. భవన నిర్మాణ కూలీలుగా పనిచేసేవాళ్లు ఇంకొందరు. ఇలా ఒక్కొక్కరిది ఒక్కో దీనగాథ. ఉద్యోగం సాధించాలంటే శిక్షణ అవసరం. వేలాది రూపాయలు ఖర్చు చేసి బయట శిక్షణ పొందాల్సిన పరిస్థితులు, స్తోమత లేదు. ఎలా ప్రిపేర్ అవ్వాలి, పరీక్షల్లో ఏ విధంగా ఉత్తీర్ణులు అవ్వాల్సి ఉంటుందనే విషయాలు చెప్పేవాళ్లే లేరు. ఆ పరిస్థితుల్లో ధూల్పేటలో అభ్యర్థులను గుర్తించి రోజువారీ శిక్షణ ఇప్పించేవారు పోలీసులు. ఎగ్జామ్స్లో విజేతలుగా ఎలా నిలవాలో కూలంకుషంగా అర్థమయ్యేలా చెప్పి కానిస్టేబుళ్ల పరీక్షల్లో విజేతలుగా నిలపగలిగారు.
మాకు మంగళ తరఫు నుంచి మాకు ఛాన్స్ ఇచ్చినందుకు వెరీ thank thanksful. ఎందుకంటే మాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మాకు కోచింగ్లు ఇట్లా రెగ్యులర్గా క్లాసెస్ క్లాసెస్తో పాటు గ్రౌండ్ కోచింగ్ ఇచ్చారు. డైలీ మార్నింగ్ మాకన్నా ముందు వచ్చి వాళ్ళు కోచింగ్ ఇచ్చేవారు, కోచింగ్ ఇచ్చారు. Ground coaching plus classes, lunch గిట్లా మాకు డైలీ హెల్ప్ ప్రొవైడ్ చేసేవాళ్ళు. వాళ్ళతో పాటు వాళ్ళు ఎలా అయితే ట్రైనింగ్ ఇచ్చారో వాళ్ళతో వాళ్ళతో పాటు మేము గిట్లా మార్నింగ్ లేచి మేము గిట్లా క్లాసెస్కి విని క్లాసెస్ ఇన్ని ప్రాక్టీస్ చేసి అంత ఓవరాల్గా వాళ్ళు క్లాసెస్తో పాటు కాకుండా ఆఫ్టర్ క్లాసెస్ మళ్ళీ ఎగ్జామ్స్కి ఇట్లా కండక్ట్ చేసేవాళ్ళు. ఎగ్జామ్స్లో ఇట్లా మామూలు మాట కాదు, ఎగ్జామ్స్కి ఇట్లా ఇంతమందిని కండక్ట్ చేయడం డైలీ.
అసలు మా బాబు అయితే మొత్తం మెసేజ్ పంపించి అన్ని చేసి, అమ్మ నాకు బాగా కోచింగ్ ఇచ్చారు సార్, వాళ్ళు అన్నీ బాగా మంచిగా చెప్తున్నారు అని చెప్పింది సార్. మీరు చెప్పిన దానికి మేము డబ్బులు కట్టడానికి మేము అసలు నాకైతే చాలా తలకాయ పట్టకపోయింది సార్. నేను ఎందుకంటే ఇళ్ళలో పని చేయాలి, రెంట్ కట్టుకోవాలి, మా ఆయన్నేమో పార పని చేస్తాడు, మేము మధ్య తరగతి కుటుంబం, ఇంకా ఎక్కడి నుండి తెచ్చి కడతాము? ఇంకా సరే మీరు జాబ్ అన్న చేయండి ఏమన్నా చేయండి అని ఒక్కొక్కసారి చిరాకు పడేదాన్ని. అమ్మమ్మ నేను సాధిస్తానమ్మా, మా సార్ వాళ్ళు నాకు సపోర్ట్ ఉందని మా బాబు బాగా చెప్పాడు అనమాట.
రాత్రింబవళ్లు ఆటో నడిపిన కుటుంబం గడవటమే కష్టమయ్యేదంటూ రోదించాడు కానిస్టేబుల్గా ఎంపికైన మనీష్ తండ్రి. తన కల నెరవేరిందని, ఈ సక్సెస్ తన పోలీసు గురువులకే అంకితమంటోంది Manisha.
Sister also did B Tech, I also did B Tech, and my small sister is also studying B Tech. Um, uh, actually, I got placed in Virtusa through college placements. But my dad is very much interested in police field only, and he he Uh, he, he explained me everything, how police job looks and what all we can do. And he actually it was his dream, but uh, due to few reasons, financial reasons, he couldn't do it. So at last I did, and he is not coming down stage also now. He is continuously crying. He is breaking down because uh, a government job to us is not a uh, small thing.
Sir auto నడిపించుకుంటూ మా ఆరుగురం బతకాలి సార్. కిరాయి ఇంట్లో ఉండి ఎక్కడ పోయినా డబ్బులు అడుగుతున్నారు, ఎక్కడ పోయినా కోచింగ్ ఎక్స్పర్ట్స్ తోని కోచింగ్ అంటే డబ్బులు అడుగుతున్నారు, డబ్బులు పెట్టలేము. ఇంకా ఎట్లా చదువుకోవాలి, ఎట్లా చదువుకోవాలంటే చిన్న ఇంట్లో ఉండి చదువుకోవాలంటే కూడా చాలా డిస్టర్బెన్సెస్ అవుతున్నాయి. మాకు శ్రీనివాస్ సార్ ఇట్లా కోచింగ్ ఇస్తున్నారని తెలిసి ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ చాలా బాగుంది, ఇంత సైలెంట్ ఇలాంటి ఇక్కడే కోచింగ్ ఇచ్చారు, చాలా కోచింగ్ ఇచ్చారు, ఫ్రీగా ఎక్స్పర్ట్స్ తో మంచిగా చెప్పించారు.
మొత్తం మీద ధూల్పేటలో మట్టిలో మాణిక్యాలను వెలికితీశారు పోలీసులు. వారు కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు బాటలు వేశారు.
ఇప్పుడు వారి స్వప్నం ఫలించింది. చీకటి బతుకుల్లో వెలుగులు నిండాయి. పట్టుదలతో ప్రయత్నిస్తే సాధించగలమని నిరూపించారు. నేరస్తుల నుంచి సమాజాన్ని రక్షించి బాధితులకు బాసటగా నిలుస్తామని అంటున్నారు. ధూల్పేట నుంచి ఎంపికైన కానిస్టేబుళ్లతో మా ప్రతినిధి బాబర్ ఫేస్ టు ఫేస్.
కృషి, పట్టుదల, దీక్ష ఉంటే జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదురు అధిరోహించవచ్చు అని చెప్పేసి నిరూపించారు పోలీస్ శాఖకు ఎంపికైనటువంటి యువతి యువకులు. ప్రస్తుతం పోలీస్ శాఖ రెండు వందల యాభై ఒక్క మంది యువతి యువకులు ఎంపికయ్యారు. ప్రస్తుతం మనతో ఉన్నారు. చెప్పండి మా, పోలీసు ఉద్యోగం ఎలా సాధించగలిగారు?
మొ మొట్టమొదటిగా మొట్టమొదట మా తల్లిదండ్రులు మాకు చాలా ఎంకరేజ్ చేసి మమ్మల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చారు. ముందుగా మమ్మల్ని ఎంకరేజ్ చేసింది సార్ మంగళహాట్ పిఎస్ వాళ్ళు, police Srinivas sir and Wajid sir, Umesh sir, చాలామంది మాకు హెల్ప్ చేశారు. మాకు ఫ్రీగా ఉచితంగా భోజనమే కాకుండా ఇంకా మంచిగా భాగ్యకిరణ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళతో మాకు మంచిగా చదువు నేర్పించారు. ఇంకా చాలానే చేశారు. మేము ఇంకా
మీ ఇక్కడ మీకు పోలీస్ ట్రైనింగ్ ఎక్కడ జరిగింది? ఎలా మీకు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు శిక్షణ పరంగా? అంటే
మాకు గోషామహల్ స్టేడియంలో జరిగిందనమాట. అక్కడ అందరూ కోచ్ కోచ్ వాళ్ళు మాకు ట్రైనింగ్ ఇచ్చారు, ఫ్యాకల్టీ. ఇంకా చాలా అక్కడ గ్రౌండ్ కూడా చాలా పెద్దగా ఉండేది. మాకు morning six o'clock running, ఇంకా అన్ని గేమ్స్, షార్ట్ పుట్ అవన్నీ ఆడించారు. మమ్మల్ని ఇంత స్థాయిగా తీసుకొచ్చిన పోలీస్ మంగళహాట్ పిఎస్ వాళ్ళకి, గోషామహల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే పోలీస్ శాఖ అంటేనే, పోలీసులు అంటేనే జనాల్లో ఒక భయం ఉండేది. ఎందుకు ఈ డిపార్ట్మెంట్లోకి రావాలని అనుకున్నారు మీరు?
ఒక మమ్మీ తండ్రుల మమ్మీ డాడీకి పిల్లలు పుట్టినప్పుడు సంతోషం కన్నా వాళ్ళు పెరిగి పెద్దయ్యి ఒక స్థాయికి ఎదిగినందుకు వాళ్ళు సంతోషంగా ఉన్నారు. నేను మా నేను నాకు తల్లి జన్మనిచ్చిన తల్లి తండ్రులు గురువు గారికి అందరికీ నమస్కారం.
అంటే పోలీస్ శాఖలో మీ పిల్లలు ఉద్యోగాలు సాధించడంపై మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
డైలీ రన్నింగ్ అని చెప్పి, ఈవెంట్స్ అని చెప్పి పిల్లల తల్లిదండ్రులు ప్రోత్సహించారు. ప్లస్ మాకన్నా ఎక్కువ మంగళూరు పోలీస్ స్టేషన్ వాళ్ళు మాజీ సార్ గారు కానీ, శ్రీనివాస్ సార్ కానీ, వెంకరెడ్డి సార్ గారు సార్ గారు కానీ ప్రతి డిపార్ట్మెంట్ మంగళ సార్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి వీక్లీ వీక్లీ ఎగ్జామ్స్ టెస్టులు పెట్టి వాళ్ళకు అమ్మాయి వస్తాయని చెప్పి వాళ్ళకు చాలా ఎంకరేజ్మెంట్, వీళ్ళకన్నా మాకన్నా ఎక్కువ వాళ్ళు చాలా ఎంకరేజ్మెంట్ చేసిస్తారు పేరు పోలీస్ వాళ్ళు డిపార్ట్మెంట్స్ వాళ్ళు. ఇప్పటికీ నా పిల్లలు నా ఇంట్లో అందరు కావాలని కోరుతున్నాను. ఇది ఇంకా మళ్ళీ ఇట్లాంటి ట్రైనింగ్ కూడా జరగాలని ప్రతి డిపార్ట్మెంట్కు చేయ దారి చూపాలి పిల్లలకు అని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను సార్.
అంటే నీతి నిజాయితీలతో ఉద్యోగ ధర్మాన్ని, పోలీసు ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తిస్తామని చెప్పి పోలీసు కానిస్టేబుల్గా ఎంపికైన ఈ అభ్యర్థులు చెప్తున్నారు. కెమెరామ్యాన్ వెంకటయ్యతో కలిసి బాబర్, NTv, హైదరాబాద్.
జీవితంలో మర్చిపోలేని అనుభూతిని ఆస్వాదిస్తున్నారు కొత్తగా ఎంపికైన కానిస్టేబుళ్లు. ఈ విజయంలో మంగళహాట్ పోలీసుల కృషిని మరవలేమని అంటున్నారు తల్లిదండ్రులు. తమకంటే కూడా ఎక్కువ బాధ్యత తీసుకుని తమ పిల్లలు ఉద్యోగాలు సాధించేలా కృషి చేశారన్నారు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలమంటూ ఆనంద బాష్పాలు రాల్చారు తల్లిదండ్రులు.
పోలీసు శాఖలో ఉద్యోగాలు సాధిస్తామని కల్లో కూడా అనుకోలేదంటున్నారు Dhoolpet యువతీ యువకులు. తొలి ప్రయత్నంలోనే కానిస్టేబుల్గా ఉద్యోగాన్ని సాధించిన వీరిని చూసి తల్లిదండ్రుల ఆనందానికి అవధులు లేకుండా పోతోంది. తాము ఎన్నాళ్లు పడ్డ కష్టాలన్నీ చెప్పుకున్నారు తల్లిదండ్రులు. సంఘ విద్రోహ శక్తుల పనిపట్టే క్రతువులో భాగస్వామ్యం అయ్యాడని ఆనందంతో తబ్బిబ్బైపోయారు పేరెంట్స్.
మా కూతురు ఎం ప్రియాంక గారు సివిల్లో వారు ఎంపికయ్యారు. దానికి చాలా గర్వకారణంగా ఉంది. మరి అలాగే మరి ఈ కోచింగ్కు ఇచ్చేసినటువంటి మన సిపి మహేందర్ రెడ్డి గారు మరి ఫ్రీ ఫ్రీ ఫ్రెండ్లీ పోలీసుని ఏర్పాటు చేసి మరి ఈ యొక్క హైదరాబాద్ సిటీని ఎంతో గొప్పగా తీర్చిదిద్దినటువంటి సిపి గారికి ఈ యొక్క వారికే ఈ గౌరవం దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మాకు చాలా ఆనందంగా ఉంది, గర్వకారణంగా ఉంది. సిపి మహేందర్ రెడ్డి గారి ప్రోత్సాహంతో మంగళ పిఎస్ వాళ్ళు, శ్రీనివాస్ సారు, మిగతా వాళ్ళది మొత్తం బ్యాచ్ వాళ్ళందరూ చేసి చాలా హ్యాపీగా మాకు ఉన్నది. వాళ్ళు పిల్లల్ని ఎంకరేజ్ చేసి వాళ్ళకు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మొత్తం క్లాసెస్ ఇప్పించడం, కోచింగ్ ఇప్పించడం, క్లాసెస్ చేసి అన్ని చేసి వాళ్ళకి ఈ హోదాకి తెప్పించిన వారి పిఏ మంగళ పిఎస్ వారందరికీ ధన్యవాదాలు తెలుపు.
కానిస్టేబుల్గా ఎంపికైన అభ్యర్థుల కుటుంబ నేపథ్యం, తల్లిదండ్రుల మాటలు విన్న సిపి మహేందర్ రెడ్డి ఒక దశలో ఉద్వేగానికి లోనయ్యారు. మీ తల్లిదండ్రులకు పోలీసు శాఖకు పేరు ప్రఖ్యాతులు తేవాలని సూచించారు. భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు సిపి.
ఇంకా హైదరాబాద్ సిటీ పోలీస్లో ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇనిషియేటివ్స్ తోటి ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఫర్ ఉమెన్ వచ్చింది కాబట్టి ఇంకా మనకి మూడు వేల ఖాళీలు ఉన్నాయి. ఈ మూడు వేల ఖాళీలు కూడా ఫిలప్ చేసే కార్యక్రమం అతి తొందరలోనే టేకప్ చేస్తాం. ఇలాంటి training programs Hyderabad city police take up చేయబోతున్నటువంటి training ప్రోగ్రామ్స్ని ఉపయోగించుకొని హైదరాబాద్లో ఉన్నటువంటి యువతి యువకులు అందరూ కూడా పోలీస్ శాఖలో చేరి పోలీస్ శాఖ మరింత ప్రమాణాలతో, మరింత సేవా నిరతితో, ఒక సిటిజన్ ఫ్రెండ్లీ ఓరియంటేషన్తో పనిచేసే విధంగా సమాజం మాకు తోడ్పడాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
త్వరలోనే హైదరాబాద్ నగరంలో మూడు వేల కానిస్టేబుళ్ల పోస్టులను భర్తీ చేయనున్నారు. ఒకటి రెండు మార్కులు తక్కువగా వచ్చి సెలెక్ట్ కానివారు మరోసారి ప్రయత్నించి విజయం సాధించాలన్నారు హైదరాబాదు సిపి. సీతారాంబాగ్లోని ద్రౌపది గార్డెన్లో ఎంపికైన కానిస్టేబుళ్లతో కలిసి ఆనందాన్ని పంచుకున్నారు. వారితో కలిసి గ్రూప్ ఫోటోలు దిగారు. మిగిలిన యువతకు మార్గదర్శకంగా నిలిచారంటూ అభినందించారు సిపి.